హ్మ్. ఓహ్!
ఎవరు కావాలండి?
హాయ్ అండి.
ఆ.
నేనిక్కడ పక్కనొచ్చాను. నా బైక్ కొంచెం ట్రబులిచ్చింది.
హ్మ్. ఓకే.
సో, చుట్టుపక్కల చూస్తే నాకేం కనిపించలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీ ఇల్లు మాత్రమే ఉంది కాబట్టి వచ్చాను. ఆహ్, so, if you don't mind మీకు తెలిసిన మెకానిక్ ఎవరైనా ఉన్నారా?
ఆ! మెకానిక్ ఒకరు నాకు తెలిసిన వారు ఉన్నారండి.
హుహు.
నేను తనకి కాల్ చేసి రప్పిస్తాను.
ఆ!
హ్మ్.
ఓకే. ఓ హ్మ్.
హలో,
ఆ! చెప్పండి సార్. ఏంటి సార్, ఏంటి విషయం?
ఎక్కడున్నావు?
ఇక్కడే సార్, పక్కన ఒక బండి డెలివరీ ఇవ్వడానికొచ్చాను.
నాకు తెలిసిన వాళ్ళది బైక్ రిపేర్ అయింది.
అలాగా? ఏం బండి సార్? ఇప్పుడు ఎక్కడుంది?
అది మా ఇంటి దగ్గరే ఉంది.
ఓ సరే సార్, నేనొస్తాను సార్.
అలాగా, ఎంతసేపు పడుతుంది?
ఒక అరగంట వెయిట్ చేయండి సార్, వచ్చేస్తాను.
సరే వచ్చేయ్.
సరే సార్.
ఆ! ఏమన్నారండి?
ఒక అరగంట పడుతుందట. అలాగా వచ్చినా వచ్చేస్తాడు. ఒక బైక్ డెలివరీ ఇవ్వడానికి వెళ్ళాడు, అది ఇచ్చేసి రావాలి.
ఆ! ఓ ఓకే. అరగంట పడుతుందా రావడానికి?
ఉమ్.
ఓకే అండి. నేను కింద వెయిట్ చేస్తాను.
అయ్యో, గంటసేపు కిందంటే బాగుండదండి.
హ్మ్. ఓ
మీరు ఇంట్లోనే కూర్చోండి.
అయ్యో! పర్లేదండి. మీకెందుకు ఇబ్బంది? పర్వాలేదు, నేను కిందే వెయిట్ చేస్తాను.
నాకేం ఇబ్బంది ఉంటుంది? నాకే ఇబ్బంది లేదు. లోపలికి రండి, రండి. మీరు నా గెస్ట్ లాంటి వాళ్ళు, కాసేపు లోపల కూర్చోండి. బయట నుంచుంటే వచ్చే పోయే వాళ్ళందరూ అదోలా చూస్తుంటారు. ఎందుకు అదంతా?
హ్మ్. ఓ
ఎక్కువ ఆలోచించొద్దు, లోపలికొచ్చి కూర్చోండి. నాకే ఇబ్బంది లేదు.
సరే.
హ్మ్, రండి
ఓ హ్మ్.
రండి, వచ్చి కూర్చోండి.
హ్మ్.
కూర్చోండి.
Thanks అండి.
ఏం తీసుకుంటారు? కూల్ డ్రింక్, కాఫీ ఏదైనా?
ఆహ్, అయ్యో! వద్దండి.
ఏంటండి మీరు ఫస్ట్ టైం మా ఇంటికొచ్చారు, ఏదైనా తాగొచ్చు కదా. కూల్ డ్రింక్ తీసుకురానా?
హ్మ్. మీ ఇష్టం.
హ్మ్. ఎవరండి మీరు? మీ పాటికి మీరు లోపలికొచ్చి కూర్చున్నారు.
ఆ! ఫస్ట్ తనొచ్చింది. తర్వాత నేనొచ్చాను.
ఏమండి, ఏంటండి మీరు బైక్ రిపేర్ అయింది, ఒంటరిగా వచ్చానని కదా చెప్పారు, ఇప్పుడేంటి ఇది?
ఆహ్, ఓ
ఆ! బైక్ రిపేర్‌గానే ఉంది. అది రిపేర్ అయ్యే వరకు మాట్లాడదామని లోపలికొచ్చాను.
సరే, మీరు ఇద్దరు బయట వెయిట్ చేయండి. మెకానిక్ చెప్పాను కదా, తను ఇంకాసేపట్లో ఇక్కడికి వచ్చేస్తాడు.
ఆ!
ఓ ఓ ఫైవ్ మినిట్స్ ఇక్కడే కూర్చుంటాం.
ఆ! ఆ! బయట ఎండగా ఉందండి. ఇద్దరం ఇక్కడే ఉంటాం.
అంటే అలాని కాదు, నాకు వేరే వర్క్ ఉంది, బయటికి వెళ్ళాలి.
ఆ!
మెకానిక్ ఫోన్ చేస్తాను, తను ఇప్పుడే వచ్చేస్తాడు.
హ్మ్. హ్మ్.
అదేంటండి మీరు ఫోన్ లాక్కున్నారు?
ఫోన్ ఫోన్ ఎందుకు బ్రదర్?
డబ్బులు కావాలి.
మ్మ్.
అదేంటండి, మీరు బైక్ రిపేర్ అన్నారు, అందుకే కదా.
మమ్మల్ని చూస్తే అర్థం కావట్లేదా?
హ?
మ్మ్.
దొంగతనం చేయడానికి ఫస్ట్ తనొచ్చింది, ప్లాన్ ప్రకారం తర్వాత నేనొచ్చాను. మర్యాదగా డబ్బులు కానీ బంగారం కానీ ఇవ్వలేదనుకో, నీ ఫోను తిరిగి రాదు, నీ ప్రాణము తిరిగి రాదు.
హ. హ. మా ఇంట్లో విలువైనవేవీ లేవండి.
అదెలా ఉండకుండా ఉంటుంది? మర్యాదగా నీ చేతులతో నువ్వే ఇచ్చే. అలా ఇవ్వలేదనుకో, నేను అనవసరంగా హత్య చేయాల్సి ఉంటుంది. నువ్వు పద, నువ్వు ఇక్కడే ఉండు.
మ్మ్.
పదరా. హే, మనం అనుకున్నట్టుగా కావాల్సినవన్నీ దొంగిలించాను. పద.
మ్మ్.
త్వరగా రా, వెళ్దాం.
మ్మ్.
అయ్యో, అనవసరంగా అమ్మాయే కదా అని లోపలికి రానిస్తే డబ్బంతా తీసుకెళ్ళిపోయారే. రకరకాలుగా దోచుకుంటున్నారు. ఛ!